భయపడ్డారా? మీకు కావాల్సిన అన్నీ తీసుకొచ్చాం.
కుండ, స్టవ్, ఇంకా లాంతర. ఏమండోయ్, వంటగది సామాగ్రి అంతా ఈ కవర్లో ఉంది. ఇవి బియ్యం. అప్పటికి కొత్త కాపురం అని అడిగాడు షాపోడు.
ఏమండి, ఇవన్నీ మీ ఒక్కరికి అనుకోకండి, అప్పుడప్పుడు మేము కూడా వస్తాం తినడానికి.
ఆ.
అవునండి, వాళ్ళు పెట్టే ఫుడ్ చిన్న పేక్ కూడా సరిపోట్లా.
శ్రావణి గారు, మీకు వంట వండడం వచ్చా లేకపోతే మమ్మల్ని?
శ్రావణి గారు, ఏమైందండి?
ఎవరో సంబంధం లేని వ్యక్తి నన్ను చంపాలనుకోవటం, ఏ సంబంధం లేని మీరు నన్ను కాపాడాలనుకోవటం ఆశ్చర్యంగా ఉంది.
మనుషుల మధ్య సంబంధం ఏర్పడటానికి ఇంత టైం అంటూ ఏమీ ఉండదు. ఆ సంబంధం బలపడటానికి కారణం కావాలి. మీరు మమ్మల్ని నమ్మారు, ఈ ఒక్క కారణం చాలు మేము మిమ్మల్ని కాపాడుకోవటానికి. అలాగే సంబంధం లేకుండా ఏ మనిషి ఇంకో మనిషిని చంపడు. యోగేంద్ర శర్మ మీ నాన్నగారిని చంపటానికి, మిమ్మల్ని చంపాలనుకోవటానికి ఏదో కారణం ఉంది.
ఆ అవకాశం లేదు వెంకీ. మా నాన్న నాకు తెలిసి ఎవరికీ ఏ అపకారం చేయలేదు.
మరి వాడు మీ నాన్న ఎందుకు చంపాడు, మిమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటున్నాడు?
అదే తెలుసుకోవాలి.
నాకు బాలి బాలి.
జీ వాడు చెప్పదా? ఒరే బాలెట్టి, జల్దీ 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 నీ చల్లి నెంబర్ వచ్చిందా? జోలు పెట్టుకో, జోలు పెట్టుకో. ఓకే, అది పెట్టేసే. దా దా దా.
ఒరే వెంకీ, ఫోన్ రా.
శ్రావణి ఏముంటుందిరా? హలో శ్రావణి, యోగేంద్ర శర్మ నెంబర్ తీసుకో.
Okay,
Nine eight four nine zero nine zero six nine zero.
nine eight four nine zero six nine zero. Okay.
జాగ్రత్తగా మాట్లాడు. ఓకే,
One minute.
రండ్రా రండ్రా.
హలో
శ్రావణిని మాట్లాడుతున్నాను.
Shravani,
నన్ను రెండుసార్లు చంపించాలని ట్రై చేసి మిస్ అయ్యావే, ఆ Shravani.
can you call me back after two minutes?
Okay.
Hello Rasool, నేను నెంబర్ నోట్ చేసుకో. Five five one zero two four three five. ఈ నంబర్ ఎక్కడదో కనుక్కొని వెంటనే అక్కడికి వెళ్ళు. ఆ అమ్మాయి అక్కడే ఉంది. క్విక్.
చెప్పు, నీకేం కావాలి?
నాకేం కావాలో అడగడానికి ఫోన్ చేయలేదు. నీకేం కావాలో అది నా దగ్గర ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను.
చూడు, నాతో గేమ్స్ ఆడే వాళ్ళని నేను టాలరేట్ చెయ్యను. ఆ డిజిటల్ క్యాసెట్ ఇచ్చేయి.
ఎందుకు ఇవ్వాలి?
ఇవ్వకపోతే మీ నాన్నలాగా నువ్వు కూడా చస్తావు కాబట్టి. నేనెవరో తెలుసుకున్నావు, నా నంబర్ కూడా తెలుసుకున్నావు. ఇన్ని తెలుసుకున్న దానివి నేను ఎలాంటి వాడినో కూడా తెలుసుకునే ఉంటావు.
అయ్యో, మూత మీద తగిలేసిందే. సారీ సార్, చూసుకోకుండా తినేసాను. Sorry sir.
Go.
ఏ అనుకోకండి sir, please.
I said go. Hello hello, shut.
ఇప్పుడు ఫోన్ చేసిన అమ్మ ఎక్కడ పోయింది?
ఇప్పుడే ఒకటి వెళ్ళింది సార్.
ఏంటయ్యా షికార్లు?
వీడికి లారీ లోడ్ తెప్పించినా సరిపోదు, ఫ్రూట్స్ మొత్తం వీడే.
తిన్న వరకు చాలు లేవండయ్యా, తెల్లవారుజామున నాలుగు గంటలకు లేవాలి.
తడుచుకున్నాడు ఎదవా.
ప్రతి వాడికి ఎస్ఐ అయిపోవాలని ఈ చలికి తెల్లవారుజాము నాలుగు గంటలకు లేస్తే తెలుస్తుంది ఎస్ఐ ఉద్యోగం ఒకటి ఎటు.
శ్రావణిని కలిసి ఆ డిజిటల్ క్యాసెట్ విషయం ఏంటో తెలుసుకోవాలరా మనం. ఇప్పుడు ఆ యోగ్ గడ్, అరే బుజ్జి, ఆ భిక్షం ఏంటంటే అటు చూస్తున్నాడు. కొమ్మతి శ్రావణి గారు చూశాడంటావా?
ఇదిగో వెంకటేశ్వరరావు మీరు ఒకసారి ఇటు రండి.
సార్ చూశాడు.
ఏంటి
మీరా? ఎవరయ్యా అది?
ఎవరు సార్? చంద్రుడా?
కాదు, ఆ బిల్డింగ్లో అమ్మాయి.
బిల్డింగ్ కనిపిస్తుంది కానీ అమ్మ ఎవరు కనపట్లేదు సార్.
ఆ కనిపించబోటువంటి నాకు అంత క్లియర్గా కనిపిస్తుంటే
అబ్బే మాకెవరు కనపట్లేదేరా.
మరి నాకు కనిపిస్తుంది ఏంటి?
కొన్ని దయ్యాలు అంతే సార్, కొంతమందికి కనిపిస్తాయి.
దయ్యమా?
ఏంటి సార్ భయపడ్డారా?
భయపడడం ఏంటి? భయపెట్టడం తప్ప భయపడడం మనకు తెలియదు.
బో
మీ గురించి మాకెందుకు తెలుసు సార్. Good night sir. పదరా.
ఇదిగో కొంచెం మా కోట దాకా కంపెనీ వస్తారేంటి?
ఒంటరిగా భయమా?
అబ్బా, చలిగాలికి వాకింగ్ చేస్తే బాగుంటుందిలే. ఇదిగో వెంకటేశ్వరరావు, నీకు దయ్యాల గురించి బాగా తెలుసు అన్నమాట.
జగదంబ చౌదరి గారు తెలుసు, మహాపండితుడు, జ్యోతిష్య శాస్త్రాన్ని జోగ్గా చెప్పేస్తాడు.
వాడోడు మగదయ్యమా? ఓ, మరి దయ్యాల గురించి ఏం చెప్పాడు?
దయ్యాలు మూడు రకాలంటండి, శంకిని, లంకిని, డాకిని. శంకిని దయ్యాలు అంటే అవుట్డోర్ దయ్యాలు, గుట్ల మీద, పుట్ల మీద, పొలాల్లో, శ్మశానాల్లో తిరుగుతూ ఉంటాయి. ఇక లంకిని దయ్యాలు అయ్యేమో పాడుబడ్డ ఇళ్లల్లో, పాడుబడ్డ బంగ్లాల్లో, ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి. ఇవి చాలా డేంజరస్. ఇక డాకిని అంటే కామెడీ దయ్యాలు. వీటి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇందాక మీరు చూసింది లంకిని దయ్యం. అవి ఎవరికో కానీ కనిపించవు, కనిపిస్తే వదలవు. మీకు ఈ సంగతి తెలుసా? ఈ కనిపించినట్టు ఎవరికైనా చెప్తే అసలు వదిలిపెట్టవు, పగబట్టేస్తాయి.
వెంకటేశ్వరరావు, నీకు విషయం తెలుసా?
తెలదో
ఇందాక నాకు దయ్యం కనపడలా, ఊరకనే కామెడీ కన్నా.
డాకిని టైప్ అన్నమాట.
అంటే కామెడీ దయ్యం అనే కానీ ఉద్దేశం. పైగా మంది వృచ్చిక వెంకటేశ్వరరావు, ఆ రాజు వాళ్ళకి దయ్యం గొడవే లేదు. అందులోనూ నవంబర్ ఎనిమిది.
ఓహో,
సార్, మాటల్లో మీ క్వార్టర్ వచ్చింది, క్వార్టర్ కొట్టి పడుకోండి.
మన కోటర్లు మీటర్లు లేవు కానీ ఏదన్నా ఒకవేళ అర్ధరాత్రి పూట మా కోటర్లో వచ్చి పెద్ద పెద్దగా కేకలు వినిపిస్తే ఇగ్గురు చేయకుండా వచ్చేసేయండి.
ఆహా, అలాగే అలాగే.
చెయ్యదులు నేను పట్టుకున్నానా?
చేపట్టుకుంది మీరు సార్. ఓకే,
ఏమే లైట్ అయ్యి బయట చీకటిగా ఉంది.
ఏదో శాడిస్తున్నావు వీడును కింద దర్శనమై ఉంటుంది ఈ పాటికి. శ్రావణ్ గారి పట్టు విషయం బయట పెట్టకుండా బాగా మేనేజ్ చేశారు నువ్వు.
భయపడిపోయాడు, పైగా రుచుకోవంట. అరే వాళ్ళ డేట్ ఎంతరా?
సిక్స్టీన్త్.
మీ పుట్టినరోజు మాకెలా తెలుసు అనుకుంటున్నారా? ఎంతైనా కావే పోలీసు వాళ్ళం. రండి
రండి రండి, మీరు త్వరగా కట్ చేయకపోతే మావోడే మావోడే కళ్ళతో తినేటట్టున్నాడు.
రండి రండి.
ఇప్పుడు ఎందుకండి ఇదంతా?
మీకు మేము ఉన్నామని గుర్తు చేయడానికి కట్ చేయండి.
Happy birthday
Happy birthday to you.
happy birthday to Shravani గారు.
Shravani గారు,
నాన్న గుర్తొచ్చారు. నా చిన్నప్పుడే అమ్మ చనిపోయింది. నాన్నగారు ఇంకో పెళ్లి కూడా చేసుకోలేదు. నా ప్రతి బర్త్డేని ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసేవారు. లాస్ట్ ఇయర్ కూడా. అలాంటిది
ఒక్క దయ్యమే అనుకున్నాను, మొత్తం ఫ్యామిలీ షిఫ్ట్ అయిపోయినట్టుంది. అయినా ఇవన్నీ నాకే కనపడతాయి ఏంటి? శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.
వాడి మాటలను బట్టి మీ నాన్నగారిని చంపడానికి కారణం ఏదో క్యాసెట్ అని అర్థం అవుతుంది.
క్యాసెట్? మా నాన్న ఎప్పుడు డిజిటల్ కెమెరా క్యారీ చేసేవారు.
అది ఇప్పుడు ఎక్కడ ఉంది?
ఆ రోజు ట్రైన్లో మిస్ అయిపోయింది.
అది వాడికి దొరుకుంటే అసలు ఆ క్యాసెట్ గురించి మిమ్మల్ని అడగడు కాదు. రే పదండ్రా. శ్రావణి, జాగ్రత్త.
బాయ్.
కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
రేయ్!
ఏంట్రా యువకి యువక హాలిడే ఇచ్చారు, హ్యాపీగా పడుకుందామంటే నీ గోలేంట్రా?
నోరు మూసుకొని రండ్రా చెప్తాను.
ఏంట్రా?
కంపార్ట్మెంట్ లో దొంగడు తెలిసిపోయిందిరా.
తెలిసిపోయిందా? ఎవడ్రా?
ఇంకెవడో ఆ గదలాగాడు.
నీకెలా తెలుసు?
చూడు, ఆమె గొలుసు ఇంకలా చూస్తున్నాడు. ఇక్కడ చూడు, ఆ బ్యాగ్ ఇంకలా చూస్తున్నాడు. ఇక్కడ అమ్మాయి మెడలో గొలుసు ఉంది. అప్పుడు న్యూస్ లో డెడ్ బాడీ మెడలో గొలుసు లేదు.
మరి వాడు సాఫ్ట్వేర్ ఇంజనీరే.
సాఫ్ట్వేర్ లేదు, హార్డ్వేర్ లేదు, ఆడి గజ దొంగ గజాల. ఖచ్చితంగా కెమెరా ఆడి దగ్గరే ఉంటుంది.
కానీ వాడెక్కడ ఉంటాడు?
పొద్దునే లేచి అల్ఫా కేఫ్ లో కప్పు టీ తాగిందే నాకు డే స్టార్ట్ అవుతుంది.
గజ్జే వచ్చేస్తాను.
మేరే అంగనే మే అన్నా ఫోన్లో ఏమైనా వచ్చినా?
పంజగుట్టకెళ్ళి నాలుగు ఫోన్లు వచ్చినాయి. రెండు దినాల సంది స్టేషన్ పోయి సంతకం పెట్టట్లేదని ఎస్ఐ సాబ్ గుస్సా చేస్తుండు.
ఆడలాగే పోతాడు, మనకేంటి? రెండు సమస్య పంపించు.
గజాల బైక్ దో సమస్య దేదో.
జంబరకింగ్ బేలాల డంబర డరే డారిరు నన్నే డరే డారా రల్లలే. ఆ, ఎవరు సార్ మీరు?
తోటి ప్రయాణికుల్ని మర్చిపోకూడదు గజాల.
ఆ, కరెక్టే సార్, నేను మళ్ళీ వస్తాను రా.
కూర్చో, కొడితే పళ్ళు రాలిపోతారు. ఓయ్. అవును రే, నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వా?
అండర్వేర్ కే దిక్కులేదు, సాఫ్ట్వేర్ ఎక్కడ ఉంది సార్?
మరి ఆ రోజు ట్రైన్ లో అంత బిల్డప్ ఇచ్చావు?
ఏదో బతుకు తెరువు కోసం సార్.
ఒరేయ్, నువ్వు వేసే యాశాలకి చేసే పళ్ళకైనా సంబంధం ఉందేంట్రా?
అస్సలు లేదు సార్, మా అమ్మ కూడా అదే అంటది.
అవును రే, ఆ కెమెరా ఎదురా?
ఆ. ఏ కెమెరా? అమ్మా! అది అమ్మేశాను సార్.
ఎక్కడా?
చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్.
నువ్వు చెప్పేది అబద్ధం అనుకో. అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు.
సార్, దొంగతనాలు చేసి బతికేవడం కానీ అబద్ధాలు చెప్పి బతికేవడం కాదు సార్, చెప్తున్నాను.
ఏంట్రా ఏళ్ళు చూపించున్నావు?
సార్, అబ్బే, సార్ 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 తప్పైపోయింది సార్, తప్పైపోయింది.
పదండ్రా.
తప్పైపోయింది సార్. అరే ఎంతసేపు అయింది రా నేను సమోసాలు చెప్పి?
కాంటాలగా
భిక్షం.
సార్.
బాయ్స్కి హాలిడే ఇచ్చాం కదా?
అవును సార్.
ఎందుకో తెలుసా?
రిలాక్స్ అవ్వడం కోసం సార్.
కాదు, సర్ప్రైజ్ చెక్ చేయడానికి.
ఓహో.
Let's move. What's this? What's this? Take them out.
తీసేయండి, తీసేయండి.
Six books. Idiot. Out.
బయట బా.
Take all of them away.
నీ గుండెలో నేనుండిపోనా పిపాస, మరి నా గుండెలో కరీడా ఫీల్ అయిపోద్దాము.
Tear it.
తీసేయ్, తీసేయ్, వద్దు బట్టలు అన్నీ. ఇచ్చే ఇప్పుడు.
అబ్బో అలా నన్ను చూడకు ప్లీజ్ అమీషా పటేల్. మన రమణ సార్.
ఏ భిక్షం,
ఈ ఇద్దరూ నాకే కావాలి. ఆ ఇద్దరు వాడికే కావాలట.
ఫుడ్.
వాడు ఫుడ్ చూశారు సార్. తీసేయండి అయ్యా. వీడు సార్ జాతకాలు పిచ్చోడు వెక్కి. వీడికి చదువు తక్కువ, ఇవన్నీ ఎక్కువ.
మూవ్.
అలాగే సార్.
భరత్, యోగి here. నువ్వు వెంటనే అకాడమీకి రా. నువ్వు వెతుకుతున్న క్రిమినల్స్ ఇక్కడే ఉన్నారు. ఫాస్ట్.
క్రిమినల్స్ ఎవరు సార్?
ఈ నలుగురు కుర్రాలే గోదావరి ఎక్స్ప్రెస్లో మర్డర్స్ చేసి. భిక్షం
సార్,
ఆ బంగ్లాలో ఎవరైనా ఉంటున్నారా?
ఎవరనంటే అది మన ఎవరంటే సార్, ఒక దయ్యం ఫ్యామిలీతో ఉంటుంది సార్.
సరిగ్గా చెప్పు. ఏంటి దెయ్యం ఫ్యామిలీయా? Are you mad?
నిజం సార్, నేను చూశాను సార్. మొదట్లో ఒంటరిగా ఉండేది, తర్వాత ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయింది సార్. అప్పుడప్పుడు పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తుంటారు సార్.
మరి నాకెందుకు చెప్పలేదు?
ఎవరికన్నా చెప్తే ఆ దయ్యం పగబెట్టి ప్రాణం తీస్తుందని చెప్పాడు సార్.
ఎవరు?
వాడే ఆ వైజాగ్ వెంకటేశ్వర.
వెంకటేశ్వరరావు.
చౌరస్తాలన్నీ తిరుగుతున్నాం, సలీం షాప్ మాత్రం దొరకట్లేదురా.
అది దొరికితేనారా మన జీవితాలు మారేది.
రే అదిగురా మసీద్ పక్కన షాపు.
ఆ పద.
అనయ్య, మసీద్ పక్కన సలీం ఎలక్ట్రానిక్స్ అని.
क्या होना? అరే భాయ్, బోర్డు కనపడలే, ఇది లేడీస్ దుకాణం ఉంది.
సరేనండి, ఈ మసీద్ చుట్టుపక్కల ఎక్కడైనా సలీం ఎలక్ట్రానిక్స్ ఉందండి?
ये पूरा गली में लेडीज का दुकान ఉంది. ये सलीम नहीं, कुछ भी नहीं, जाओ जाओ.
అదే అన్న, ఇక్కడే ఉందని చెప్పారన్న.
सुबह सुबह क्या गिरा गई.
ఈ గజాలగాడు మళ్ళీ దెబ్బేస్తాడు రా.
సరే వాడి సంగతి తర్వాత, ముందు అకాడమిక్ టైం అవుతుంది, పదండి.
పద.